వాస్తవానికి యూదా దేశం ఎంతది? చాలా చిన్నదే, చిన్నవారే, చాలా తక్కువ సంఖ్య వారికంటే. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు బలాన్ని, ఆ బలగాన్ని ఆధారం చేసుకొని హిజ్కియా మీదకు దుమ్మెత్తి వచ్చి భయంకరమైన కోతలు కోస్తుంటే, భయంకరమైన మాటలు మాట్లాడుతుంటే హిజ్కియా ఏం చేశాడు? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభుకి మొరపెట్టాడు హిజ్కియా. ఏమని మొరపెడుతున్నాడు? యెహోవా సన్నిధిలో ప్రార్థన చేశాడు. యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశంలో కలుగు చేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందు సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకించయ్యా అని వేడుకుంటూ మొరపెడుతున్నాడు ప్రభు సన్నిధిలో. ఈ సన్హెరీబు కూస్తున్న కోతలు మాట్లాడుతున్న మాటలు, దూషిస్తున్న దూషణలు నువ్వు వింటున్న దేవుడు అయ్యా ఆ అని ప్రభు సన్నిధిలో పడి హిజ్కియా మొరపెడుతూ ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే జరిగిన అద్భుతం ఏందో తెలుసా? జరిగిన అద్భుతం ఏందో తెలుసా? చదవండి, ముప్పై ఐదవ అధ్యాయం చదవండి వచ్చును. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ జనాంగాన్ని చూసుకొని సన్హెరీబు ఎర్రవీగాడు, ఏ బలాన్ని ఆధారం చేసుకొని సన్హెరీబు ఎర్రవీగాడు. ఎందుకు పనికిరాని వాళ్ళు, బలహీనులు, జనము తక్కువైన వారు, వీరు మా మీద పోరాడి గెలవలేరు అని చిన్న చూపు చూసి మాట్లాడాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారందరూ ఏమైపోయారంటే ఒక్క రాత్రిలోనే లక్ష ఎనభై ఐదు వేల మంది హతులైపోయినట్టుగా చూస్తున్నాం. లక్ష ఎనభై ఐదు వేల మంది హతులైపోయారు. ఈ వార్త వినగానే అక్కడి నుంచి ఈయన పారిపోయాడు అన్నమాట, పారిపోయాడు అన్నమాట. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా చేసిన ఒక ప్రార్థన ద్వారా ఆయన ఖడ్గము పట్టుకోకుండా, కత్తి పట్టుకోకుండానే దేవుడు ఒక అద్భుత కార్యాన్ని చేశాడు. దూషణండి, లెగిస్తే తిడుతున్నాడు, భయంకర మాటలు మాట్లాడుతున్నాడు, నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు, నీచముగా దూషిస్తున్నాడు, దేవుని అవమానపరుస్తున్నాడు, దేవుని దూషిస్తూ మాట్లాడుతున్నాడు. రోజున మన జీవితాల్లో కూడా ఇటువంటి వారు, సన్హెరీబు లాంటి వాళ్ళు ఎదురవట్లేదు. మనకు కూడా దూషించేవారు ఉన్నారు, మనల్ని గేలి చేసేవారు ఉన్నారు, మన బలహీనతలనే ఆధారం చేసుకొని ఎత్తి పొడిచే వాళ్ళు ఉన్నారు. మనకి ఏమీ లేదని, పేదవారని, ధనము లేని వారని ఆ చిన్న చూపు చూసి మాట్లాడే సన్హెరీబు లాంటి వారు మన జీవితాల్లో కూడా ఎదురవుతూనే ఉంటారు, ఎదురవుతూనే ఉంటారు. ఎదురుగారంటారా? ఎదురవుతూనే ఉంటారు, ఎప్పుడు కూడా ఉంటారు. అయితే ఏం చేయాలి? హిజ్కియా చేసిన పని మనము కూడా చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. హిజ్కియా చేసిన పని మనము చేయాలి. ఏంటా పని?
ఏంట పని? ప్రార్థన చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హిజ్కియా ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవుడు హిజ్కియా మొరపెడితే చెవులు మూసుకున్నాడా? మూసుకున్నాడా? నా వల్ల కాదురా బాబు, నువ్వు ఎట్లా కూడా చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, అవసరమైతే పోరాడు అని అనుకున్నాడా? అనుకోలేదు. ఆ దూషిస్తుంది ఎవరినన్నాడు? హిజ్కియా, నువ్వెందుకు బట్టలు చింపుకున్నావు, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు ధూళి పోసుకున్నావు, నువ్వెందుకు అలా కృంగిపోతున్నావు? అసలు వాడు తిట్టింది నన్ను, నిన్ను కాదు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాడు తిట్టింది నిన్ను కాదు, నన్ను. ఇది నేను తీసుకున్నాను సీరియస్గా అని చెప్పి హిజ్కియాను ధైర్యపరిచి ప్రియమైన దేవుని బిడ్డలారా, లక్ష ఎనభై ఐదు వేల మందిని ఒక్కసారే హతు చేసి హతులైపోయారు అనమాట. వాళ్ళు హతులైపోయారు. నిజముగా ఈ రాత్రి వేళ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించి బలపరిచే మాట ఏమిటంటే, మన జీవితాలు ఈ పోరాటాలు గుండా నడుస్తున్నావేమో, ఈ సంవత్సరములో ఈ పోరాటాల గుండా నువ్వు నడుస్తున్నావేమో, నీ శత్రువుల గుండెలో భయము వణుకు పుట్టించి పారిపోయేటట్టుగా చేయగలిగిన వాడు మనం ఆరాధించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు శత్రువుల గురించి ప్రార్థన చేస్తుంటే, ఇదిగో నువ్వు అనుభవిస్తున్న బాధ వేదన నువ్వు ప్రభు సన్నిధిలో చెప్పి మొరపెడుతూ ఉంటే నీ బాధ చూడలేదు అనుకున్నావా? నీ కన్నీళ్ళు చూడలేదు అనుకున్నావా? నీ ప్రార్థన ఏమైపోతుంది అనుకున్నావా? నీ ప్రార్థన ఏమీ కాదు. ఏమైంది? దేవుని దగ్గరకు చేరి నీకు జయమన్ జయాన్ని దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి కార్యాలు చేయటానికి మనం ఆరాధించే దేవుడు సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పిల్లలు, ఆయన పిల్లలు నీతిమంతులు మొరపెడితే ఎప్పుడు ప్రార్థన చేస్తారా, ఎప్పుడు మొరపెడతారా, నా సన్నిధికి ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ప్రాధేయపడతారా, ఎప్పుడు నా పాదాలు పట్టుకుంటారా, ఎప్పుడు కన్నీళ్ళు విడుస్తారా, ఈ శ్రమల మధ్యలో నలిగిపోతూ అలానే ఉండకుండా ఎప్పుడు వేడుకుంటారా అని కనిపెట్టుకొని చెవియొగ్గి ఆయన ఆలకిస్తున్నాడు. మనం మొరపెట్టగలిగితే, మొరపెడతాం ప్రారంభం చేయగలిగితే దేవుని కార్యాలు నిశ్చయముగా మన కళ్ళారా మనము ఆ రోజు హిజ్కియా జీవితంలో జరిగినట్టుగా, దావీదు జీవితంలో జరిగినట్టుగా, దానియేలు జీవితంలో జరిగిన కార్యాలు ఈ రోజు మన జీవితంలో మన కుటుంబాల్లో కూడా చేయుటకు సమర్థుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.